సాయంత్రం. నా పేరు జి హేమశ్రీ. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను వికట కవి. నేను 16వ శతాబ్దంలో జన్మించాను. నేను నా తల్లిదండ్రుల పేరు తల్లి లక్ష్మమ్మ, తండ్రి రామయ్య. నా చిన్ననాటితనంలోనే నా తల్లిదండ్రులను కోల్పోవడంతో నా మేనమామ తన సొంతూరైన తూములూరికి తీసుకెళ్ళాడు. నేను అక్కడే విద్యాబుద్ధులు నేర్చుకున్నాడు. కానీ కాళీమాత వరప్రసాదం చేత నేను కవీశ్వరులయ్యాను. విజయనగర సామ్రాజ్య శ్రీకృష్ణదేవర రాజా ఆస్థానంలో కవీంద్రుడిని నేను. విజయనగర సామ్రాజ్య చరిత్రంలో ప్రముఖుడిని నేను. నా పేరు వినగానే అందరికీ గుర్తుకొచ్చే సీసపద్యం ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక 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 మేక, మేక తొక తోక తొక తోక తోక మేక, మేక తొక తోక తొక తోక తోక మేక, మేక తొక తోక తొక తోక తోక మేక. నా రచనలు ఉద్భటారాధ్య చరిత్ర, ఘటికాచల మహత్యము, పాండురంగ మహత్యము. ధన్యవాదములు.